ఈ బుజ్జి దూడ గడ్డి మేస్తూ ఉంటే నేను సీరియస్గా వీడియో తీసేస్తూ ఉన్నాను. ఇంతలో నా పక్కనే ఒక ఆవిడొచ్చి హరే కృష్ణ హరే కృష్ణ అనింది ఆ దూడని. అది మా ఇద్దరిని పట్టించుకోకుండా దాని గడ్డి అది మేస్తూ ఉంది. ఇంతకీ ఇది ఎక్కడో తెలుసా? Abids ఇస్కాన్లో. నేను మొన్న చెప్పాను కదా, డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు గీతా జయంతి సందర్భంగా నేను కొన్ని భగవద్గీతలు పంచడానికి ఇస్కాన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాను. అయితే ఎలాగూ వెళ్ళాను కాబట్టి దాన్ని వీడియో తీసి దాని గురించి ఏవైనా నాలుగు విషయాలు చెప్తే బాగుంటుంది అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. ప్రస్తుతానికి మనకు ఎదురుగా రాధా మదనమోహనులు కనిపిస్తున్నారు. అందుకే ఈ ఆలయానికి శ్రీ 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 రాధా మదనమోహన మందిర్ అని పేరు. అలానే వాళ్ళకి ఎడమవైపు చూస్తే సుభద్ర బలభద్రులతో ఉన్న జగన్నాథ స్వామి, కుడివైపున గౌరంగ నిత్యానంద అనే భక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఈ ఆలయంలో మనకు ముఖ్యంగా కనిపించేది ఏంటి అని అంటే పుస్తకాలు, తినుబండారాలు, బేకరీ ఐటమ్స్, అలానే గోవిందాస్ రెస్టారెంట్ అని పక్కనే ఉంటుంది. మరి ఇందులో కాస్ట్ ఎలా ఉందో ప్రస్తుతానికి నాకు తెలీదు. మీరు ఎవరైనా కనుక్కొని చెప్పమంటే మరొకసారి వెళ్ళి అన్నీ కూడా తిని వాటి కాస్ట్ ఏంటో చెప్తాను. ఇక ఇదేమో గీతా తులాభారం, అంటే పిల్లలు ఎంత బరువు ఉంటారో అన్ని గీతలు దానం చేయడం అనుకుంటాను. అయితే ఇక్కడ మీకు నచ్చకపోవచ్చు, కానీ ఒక్క మాట, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే ఉపనిషత్ మంత్రాన్ని హరే కృష్ణ హరే కృష్ణ అని మొదలుపెట్టి రామ అన్నది రెండోసారి చెప్పి ఆ రామ అన్న పదం కూడా రాముడికి సంబంధం కాదని అది రాధ అని చెప్తూ ఉంటారు. ఎవరైనా హరే రామ అని ముందు చెప్తే వాళ్ళకి నచ్చదు. ఇది నా అనుభవంలో ఉన్నదే చెప్తున్నాను. అలానే భగవద్గీత కూడా వేరొకరు రాసినది, అందులో ఉన్న విషయాన్ని వీళ్ళు ఒప్పుకోరు. ఇస్కాన్ వాళ్ళు ప్రచురించిన భగవద్గీతని మాత్రమే వీళ్ళు పంచడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇదొక రకమైన అతి, అంటే మానవ మెదడు ఒక్కొక్క అతిని కోరుకుంటూ ఉంటుంది కదా, భగవంతుడి విషయంలో కూడా ఇదొక అతి అని నాకు అనిపించింది, అదే చెప్తున్నాను. అలా అని అందరినీ తప్పు పట్టాలని కాదు, కానీ ఒక్కసారి మనిషి రీచెక్ చేసుకుంటే బాగుంటుంది అని ఇది చెప్పడం జరిగింది. సో ఇక లోపలికి వెళ్ళి స్వామివారిని చూడొచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. అలానే బయట ఈ షాపింగ్ అంతా ఉంటుంది, పుస్తకాలు, కావాల్సిన సామాన్లు, అలానే ప్రసాదం అని చెప్పి ఇవి, ఇంకా బేకరీ ఐటమ్స్, అదేదో బాదం పాలు బాగుంటాయంట, మరి నేనైతే చూడలేదు. ఇక పార్కింగ్ విషయం వస్తే చాలా కష్టం, కార్ పార్కింగ్ అయితే అసలే ఉండదు. అలానే టైమింగ్స్ వచ్చేసి ఉదయాన్నే నాలుగున్నర నుంచి పన్నెండు వరకు, సాయంత్రం నాలుగున్నర నుంచి ఎనిమిది వరకు. మ్యాక్సిమం సాయంత్రం అయితే మంచి లైటింగ్తో మంచి భజనలతో ఉంటుందంట.
కాబట్టి ఎవరైనా వీలుంటే సాయంత్రం పూట వెళితే బాగుంటుంది. ఇక లొకేషన్ అంటే గాంధీ భవన్ మెట్రో స్టేషన్కి దగ్గరగా నాంపల్లి స్టేషన్ రోడ్లో ఉన్న ఈ టెంపుల్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. డైరెక్ట్ మ్యాప్స్ లొకేషన్ అక్కడికే తీసుకువెళుతుంది. ఇక ఈ Abids ఇస్కాన్ గురించి చెప్పాలంటే వేరే ఇస్కాన్ టెంపుల్స్తో పోలిస్తే ఇది చాలా చిన్నగా ఉంటుంది. కానీ సౌత్ ఇండియాలో ఉన్న అన్ని ఇస్కాన్ టెంపుల్స్కి ఇదే హెడ్ క్వార్టర్స్ అంట. అలానే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో శ్రీల ప్రభుపాద అనే ఆయనే ఇక్కడున్న మెయిన్ డైటీస్ని ప్రతిష్ఠ చేశారట. అలానే ఇక్కడ ఇస్కాన్ యూత్ సర్వీసెస్ అని కూడా ఉందట. అంటే యూత్కి దిశానిర్దేశం చేయడానికి, వాళ్ళని మంచి మార్గంలో మళ్లించడానికి. సో దీని గురించి కూడా ఒకసారి చూడండి, బాగుంటే ఓకే, లేదంటే లేదు. సో ఇదండి Abids ఇస్కాన్ గురించి క్లుప్తంగా. ఇందులో నేను ఏది నా సొంత పైత్యం వాడలేదు, వాళ్ళు చేసిందే చెప్పాను. అతి ఎప్పుడూ మంచిది కాదు కదా, అందుకే కొంతమందికి నచ్చకపోవచ్చు అని తెలిసినా, నన్ను తిడతారు అని తెలిసినా చెప్పాను. ఇక ఆ తర్వాత మీ ఇష్టం. నేను కన్నయ్యకి వ్యతిరేకం కాదు, కన్నయ్య భక్తులకి వ్యతిరేకం కాదు, ఎవరిని కించపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ కాదు. కానీ మనిషి బుర్ర అది దేన్నైతే నమ్ముతుందో దాన్ని బలోపేతం చేయడం కోసం అతిగా ఆలోచించి, ఊహించి, రిలేట్ చేసేసి ఇలా అతి చేసేస్తూ ఉంటుంది. అలాంటి ఆ అతికి మాత్రమే నేను వ్యతిరేకం, విరోధం. అది గమనిస్తారని, అర్థం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు.